హాయ్ అందరికీ నమస్తే. ఇప్పుడు తిరిగేదానికి వచ్చిన మొత్తం లంచ్ ఎండ అంటే ఎండ, కార్లు పోతున్నాయి. అయ్యో మొత్తం వచ్చింది,
అది అట్లా కావాలన్నా ఏమైనా కంటెంట్ ఉన్నదా?
కాలిపోయి కంటెంట్ ఉన్నది.
డివైడర్ వచ్చింది, డివైడర్ ముసలి పక్క కూకున్నది.
అది నేను వచ్చేటప్పుడు తీసిన కదా ఆడికెళ్ళి.
అందరు నవ్వుల్ని మనం నవ్వుతున్నాం, ముద్దల ముఖం పెట్టుకున్నాడు, రొప్పుతున్నాడు కారు గుద్దలమాట.
గైస్ నమస్తే అందరికీ. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నేను ఇండియాకి అయితే వచ్చేస్తున్నాను. కనిపిస్తుంది కదా, నన్నైతే డ్రాపింగ్కి వస్తున్నాడు ఈ బ్రదర్ అయితే. ఇక్కడైతే నేనైతే ఇండియాకు కొంచెం బాగా హ్యాపీగా ఉన్నా. కనిపిస్తుంది కదా ఆరెంజ్ కలర్ వాచ్ నాదైతే. కొంచెం ఎగ్జైట్గా ఉన్నా అన్నట్టు ఇంటికి వస్తున్నా కదా అట్లా ఉంటుంది. నేనైతే ఇప్పుడు కనిపిస్తుంది కదా ఇది పికప్. దీని మీద అయితే ఈ రోడ్ అయితే వంద రోడ్డు, మినిమం వంద మెయింటైన్ చేయబడుతుంది మాకు. ఇక కొన్ని సిచ్యువేషన్స్ బట్టి అట్లా కనిపిస్తుంది కదా. పార్కింగ్ వాలెట్ అండ్ అప్పటిది మనం ఇందులో సెంటర్ లైన్లో వెళ్ళిపోవాలి. ఈ రెండు లైన్లు ఉంటాయి కానీ లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ పోతామంటే మనము ఎయిర్పోర్ట్కి వెళ్తాం అన్నట్టు డైరెక్ట్. ఇక్కడ పైనకి వెళ్ళాలన్నట్టు. రైట్ సైడ్కి వెళ్తే అది బస్సులది ఓన్లీ కనిపిస్తుంది కదా రైట్ సైడ్లోది. ఇప్పుడైతే దోహా ఎయిర్పోర్ట్ ఎలా అబీబీ వచ్చేసామండి దోహా ఎయిర్పోర్ట్కి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఖతర్ ఎయిర్వేస్ అయితే ల్యాండింగ్ అవుతున్నది అక్కడ. నేను జూమ్ అప్ చేసినా అన్నీ అది మనకు దొరికేలేదు. ఇక్కడ కనిపిస్తుంది కదా సిక్స్టీ కెమెరా, అది అరవై కెమెరా. అరవైకి ఒక రెండు పాయింట్లు ఒక పాయింట్ ఎక్కువ కానీ కంపల్సరీ కొడుతుంది. ఈ కెమెరాని అస్సలకే నమ్మద్దు ఖతర్లో. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ప్రజెంట్ ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. దగ్గరైంది ఆల్రెడీ ఎయిర్పోర్ట్ బార్డర్లో ఎయిర్పోర్ట్లోనే ఉన్నాము. అక్కడ ముందర కనిపించేది అయితే లెఫ్ట్ సైడ్లో అదే ఎయిర్పోర్ట్ అన్నట్టు. కంపౌండ్ అలా అంతే ఉంటుంది. చిన్న ఎయిర్ అంటే ఇది కొత్త ఎయిర్పోర్ట్ అన్నట్టు. అక్కడ కట్టింది పాత ఎయిర్పోర్ట్. ఇదైతే చాలా మ చాలా అంటే చాలా బాగుంటుంది ఆ బిల్డింగ్. ఇక్కడ కనిపిస్తుంది రైట్ సైడ్లో నేను చూపించే వ్యూ వైట్ కలర్ బిల్డింగ్. ఇక్కడ ఏంటంటే బాగా అంటే చాలా అంటే చాలా అట్రాక్ట్ అట్రాక్టివ్గా ఉంటుంది అన్నట్టు. ఈ రైట్ సైడ్లో కనిపించేది విఐపిది. ఈ ఓన్లీ ఇదేంది ఇప్పుడు మనం స్ట్రైట్ వెళ్ళాలి పైనకి. లెఫ్ట్ సైడ్కి పోతుంటే అండర్ గ్రౌండ్, అది ఓన్లీ వచ్చే వాళ్ళకి అన్నట్టు. ఫస్ట్ లెఫ్ట్కి పోతేనేమో ఓన్లీ పార్కింగ్ పోతుంది, సెకండ్ లెఫ్ట్కి పోతేమో అండర్ గ్రౌండ్కి పోతుంది. ఈ ఇప్పుడు నేను పోయే రూట్కి వెళ్తానైతే ఫస్ట్ ఫ్లోర్కి పోతుంది అన్నట్టు. ఇక్కడైతే చాలా అంటే చాలా మంచిగా ఉండే. ఏంటంటే అక్కడ రన్వే నడుస్తుంది ఆల్రెడీ. నేనైతే ఇంటికి వచ్చేస్తున్నాను, చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. హలో అబీబీ, కమ్ టు ఖతార్. గుడ్లగూప కాదు, గుడ్లగూప కాదు అది, అది ఓన్లీ గద్ద.
ఇక్కడైతే సింబల్ అయితే చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి. నాకైతే చాలా నచ్చేసింది కూడా. ఎందుకనంటే ఇంటికి వస్తున్నా కదా, అది వేరే ఉంటుంది, ఆ ఫీలింగే వేరే ఉంటుంది. ఇక్కడ కనిపించేది మనం వచ్చేసినాం అన్నట్టు. ఆల్రెడీ గేట్ నెంబర్ త్రీకి వెళ్ళాలన్నట్టు. గేట్ నెంబర్ త్రీ త్రీకి వెళ్తే లోపల వెయిటింగ్ చేయాలి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, నేనైతే లోపలికి వెళ్తున్నాను. ఈ నా లగేజ్ అప్పుడు ఆగమాగంలో ఉన్నాను. నా బ్యాగ్ కూడా అటు ఇటు పెట్టేసిన. నాదైతే చూడు ఎన్ని బ్యాగులు ఉన్నాయి. ఒక ల్యాప్టాప్ బ్యాగు, ఒకటి హ్యాండ్ బ్యాగు, ఇంకోటి లగేజ్ బ్యాగు, ఇంకా రెండు అవి ఇట్లా ఉన్నాయి. కనిపిస్తుంది కదా. నాదైతే బోటింగ్ బీటింగ్ అంతా అయిపోయింది. నేనైతే లోపలికి వెళ్తున్నాను. నాదైతే లగేజ్ ఎక్కువైంది. కనిపిస్తున్న ఎన్ని బట్టలు వేసుకున్నాను, పది బట్టలు వేసుకున్నాను. అంత తట్టుకోలేక లాస్ట్కి వస్తే నా ఎంటికలు ఎంటికలు అన్నీ చిప్పురు చిప్పురు అయిపోయినాయి. హలో అబిబ్బి, welcome to Doha airport Qatar. బిమ్ బిమ్ బిబ్ బి కనిపిస్తుంది కదా. ఆగమాగం ఉండే అంత ర్యాబ్ కూడా నేను అట్లా ఇక సంథింగ్ అయిపోయింది. సిడిఈ నేను అక్కడి నుంచి యాభై ఆరు నెంబర్కి వెళ్ళాలి. యాభై ఆరు నెంబర్ అంటే అది ఎక్కడుందో కూడా ఏం తెలియదు. వెళ్ళేడు వెళ్ళేసిన, వెళ్ళేడు వెళ్ళిన, ఫోన్ అట్లా పట్టుకున్నా, ఎటు వెళ్తున్నా కూడా తెలియదు. నాకే అర్థం కాలేదు. మొత్తం సర్కో సైకో సర్కో సైకో సైకో సర్కిట్ అయిపోయింది మొత్తం. ఫ్లైట్లో ఎక్కేదాకా టెన్షన్ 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 ఉండే. లాస్ట్కి వస్తే ఫ్లైట్ అయితే ఎక్కియడం జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బస్ అయితే. నేనైతే బస్సులో ఎక్కేసిన ఆల్రెడీ లోపల. అక్కడ నడవడానికి వన్ వన్ కిలోమీటర్ సారీ దగ్గర దగ్గర one kilometre one to one and half kilometre నడిచిన. ఎన్ని fifteen to twenty K G luggage ఉండే నా. అయితే ఇప్పుడు నేను వేసుకున్న అన్ని డ్రెస్సెస్ కలిపి మొత్తం పది పది డ్రెస్సులు ఉన్నాయి. ప పది షర్ట్స్, టీ షర్ట్స్ అన్నీ. ఎందుకంటే నాకు లగేజ్ ఎక్కువైంది అన్నట్టు. లగేజ్ ఎక్కువైతే ఇంకా ఇంకో పని లేదు మనకు, ఇంకో ఆప్షన్ లేక వాళ్ళు ఏంటంటే అక్కడి ఒక్క కిలోకి ఎనభై రియాలు కట్టమన్నారు, ఖతర్ రియాలు. ఎనభై రియాలు అని అంటే నేను కట్టను, అతను కాదని చెప్పేసి ఆయనతో నేను ఏం చేసిన, సరే మరి తామా సామాన్ తీసేయాలంటే నేనేం చేసిన, ఆయనతో ఒక పది పన్నెండు దాకా షర్ట్స్ వేసుకున్నా, ఒక మూడో ఐదో ప్యాంట్స్ ప్యాంట్స్ వేసేసుకున్నా. మరి ఏం చేస్తావు, తప్పదు కదా, అవి తీసేస్తే అంత అయింది. ఇంకా లాస్ట్కి వస్తే ఇంకో కిలో ఎక్స్ట్రా అవుతున్నది. కిలో ఎక్స్ట్రా ఇంకా కూడా మళ్ళీ ఏం చేసిండ్రు అంటే లాస్ట్కి ఇంకా.
మరి ఇక్కడ డ్యూటీ ఫ్రీలో ఏం తీసుకోవద్దు అని చెప్పారు. తీసుకోవద్దు అంటే సరే సార్ తీసుకొని ఏం తీసుకోను అని చెప్తే అప్పుడు ఆయనగా ఫిలిపిన్ ఆయన ఉండే, ఫిలిపిన్ ఆయన ఉంటే ఆయన తీసుకో ఏం తీసుకోరాదు, పాడేయాలి కంపల్సరీ, లేకపోతే పేమెంట్ చేయాలని. ఇంకొక ఆయన ఉండి ఆయన ఓకే అని చెప్పేసిండు.
ఫైనల్లీ అయితే నేనైతే వచ్చేసినాను.
Thank you.
ఇంకా బస్సులో ఎక్కైతే ఇప్పుడు మూవ్ ఆన్ అయింది. కనిపిస్తుంది కదా, నేను లాస్ట్కున్నాను. ఇక్కడ ఓన్లీ ఎయిర్పోర్ట్ లోపల అంటే లోపల ఇది కనిపిస్తున్నాయి చాలా పెద్ద పెద్ద ఫ్లైట్స్, వేరే అంటే వేరే లెవెల్ ఉన్నాయి. ఓన్లీ ఎయిర్పోర్ట్ బస్సులు అన్నట్టు ఎయిర్పోర్ట్ లోపల ఓన్లీ మన బోటింగ్ టోటల్ పాసింగ్ అయిపోయినాక మనం ఓన్లీ ఫ్లైట్లోకి వెళ్ళేటప్పుడు ఈ బస్సులో తీసుకెళ్ళి మన ఫ్లైట్ దగ్గర ఫైల్ మన ఫ్లైట్ ఎక్కడ ఉందో అక్కడ డ్రాప్ చేస్తారు అన్నట్టు. ఇక్కడైతే మనకు లెఫ్ట్ సైడ్లో కనిపించేది అయితే ఖతర్ ఎయిర్వేస్. అది చాలా అంటే చాలా పెద్ద ఉంటుంది, మళ్ళీ అఫీషియల్ ఉంటుంది. అక్కడ ఇంకొకటి దాని పక్కన కూడా ఉంది కనిపిస్తుంది చూడు, అది కూడా ఖతర్ ఎయిర్వేసే. ఇంకో ఇక్కడ సైడ్ ఇక్కడ చూడొచ్చు మంచిగా మనం క్లారిటీ. ఇవన్నీ ఖతర్ ఎయిర్వేసే. ఈ ఖతర్ ఎయిర్వేస్లో ఏంటంటే ఫెసిలిటీ మంచిగా ఉంటుంది అన్నట్టు. సారీ, ఇది ఖతర్ ఎయిర్ ఖతర్ ఎయిర్వేస్ కాదు, వన్ వరల్డ్ ఖతర్. ఇది మంచి చాలా అంటే చాలా అఫీషియల్ ఉంటాయి అన్నట్టు. ఇందులో రెండు ఆప్షన్స్ ఉంటాయి, ఖతర్ ఎయిర్వేస్ ఉంటుంది, ఖతర్ వన్ వరల్డ్ ఖతర్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్లో కనిపించేదైతే ఏముంది, ఈ చిన్న బగ్గీయుడు కియా, చిన్న బగ్గి కియా. ఇది చాలా బాగుంది వెహికల్ కూడా. అలాగే వచ్చేసి ఈ ఫ్లైట్స్ అన్నీ వీటిని చూస్తే నాకు ఆ టూ ఇయర్స్ ఎట్లా గడిచిపోయిందో కూడా ఏం అర్థం కూడా కాలేదు నాకు. ఎందుకనంటే ఎంత హ్యాపీగా వెళ్తున్నానో కూడా తెలియదు, కానీ మళ్ళీ వచ్చేటప్పుడు అయితే ఎంత ఎలా వస్తానో కూడా తెలియదు. నాకైతే ఎట్లా గడిచిందో టూ ఇయర్స్ కూడా తెలియకుండా అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే ఆ రెండు వెహికల్ అటు బయటకు వెళ్ళిపోతున్నాయి. ఇది ఒకటి మన సైడ్ వస్తున్నది. ఇది ఎక్కడిదో ఉంది ఎయిర్వేస్, అది కరెక్ట్ ఏర్పడలేదు. ఇప్పుడు వచ్చేది మనది ఇదే ఎయిర్ అరేబియా తడకల బండి. ఇక్కడైతే మా స్టాఫ్ అంతా మేము అందరం దిగిస్తున్నాం ఇక్కడనే. ఇక్కడ డ్రాప్ అయ్యి పికప్ కావాలి ఆ ఫ్లైట్లోకి. ఆ ఫ్లైట్లోకి పికప్ కావాలంటే డైరెక్ట్ వెళ్ళాలి, తప్పదు కదా. ఇంకా చేసేదేం లేక డైరెక్ట్ తొందర తొందరగా ఎక్కేసేసినాము. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్లైట్ అయితే ఎక్కిస్తున్నా భయ్యా. బాగా అంటే బాగా ఖుషి ఉన్నది. తడకల బండి ఎక్కినా కానీ అది వేరే అంటే వేరే లెవెల్. నేను ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే నేను దుబాయ్ వెళ్ళాలి, నాకు వయా దుబాయ్ ఇచ్చిండు అన్నట్టు. ఎట్లా కనిపిస్తున్నా అంత అఘోరా లెక్క అయిపోయినప్పుడు ఏంది ఆ సిచ్యువేషన్ అట్లా. ఇక అంటే బాగా టెన్షన్ టెన్షను అంటే ఇక అది చెప్పరాకుండా అయిపోయింది. ఇక్కడ ఇది ముందట ఫ్లైట్ది ముందటి భాగము.
క్యాబిన్ ప్లేస్ అది. ఇక్కడది ఇవి ముందర కనిపిస్తారు కదా, ఇంకా వీళ్ళిద్దరు వీళ్ళు ఎయిర్పోర్ట్లో చాలా అంటే చాలా గొడవ పెట్టుకున్నారు దేని గురించో సంథింగ్. ఈజిప్ట్ వాళ్ళు ఏడికైనా ఇంతే ఉంటుంది వాళ్ళది, ఎప్పుడు గొడవనే ఉంటుంది, ఏడికిపోయినా గొడవలే, ఏడికిపోయినా అంటే అంతే. ఒక పట్టుకున్నాడు చూడు, ఆ సామాను గురించి లొల్లి అన్నట్టు అక్కడ ఆ కస్టమ్స్ వాళ్ళు పట్టుకున్నారు లగేజ్ ఎక్కువైందని. ఇంకా లాస్ట్కు ఏదో మాట్లాడేసి ఓకే అని చెప్పి అన్నారు. అన్న తర్వాత ఇక్కడికి వచ్చేసినాము. నా పక్కన ఒక ఈజిప్షియన్ అయిన పడ్డాడు ఉన్నాడు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అక్కడ లోపల పైలట్ అండ్ కో పైలట్ ఇద్దరు ఉన్నారు లోపల. వ్యూ అయితే చూడొచ్చు ఎంత బాగుందో, మీకైతే కనిపిస్తుంది కదా. ఇక్కడైతే నేను ఈవినింగ్ టైంలో నాకు ఫ్లైట్ ఉండే, ఈవినింగ్ సిక్స్కి ఉండే. ఇది ఎయిర్ అరేబియా. నేను ఇక్కడ నుంచి ఇప్పుడు హైదరాబాద్ సారీ దుబాయ్ వెళ్ళాలి, దుబాయ్ షార్జాకి. షార్జా నుండి.